ఓం నమ శివాయ. శివుడు ఇక్కడ ఉన్నాడని నేను నమ్ముతానండి. ఎందుకంటే ఈ దీపాల కాంతుల్లో శివుడు ఉన్నాడని నేను మనస్ఫూర్తిగా నమ్మాను. ఆయన ఆజ్ఞ లేనిది ఏది జరగదండి. నిజంగా చెప్తున్నాను. శివుడిని అయితే ఒకటి గట్టిగా అడగాలనుకుంటున్నా. నిజాయితీగా ఉండే వాళ్ళకు కష్టాలు ఎక్కువ, నీతి తప్పే వాళ్ళకు సుఖాలు ఎక్కువ అన్నట్టు సామెత ఉత్తగా పుట్టలేదండి. వీరబ్రహ్మం గారు స్వామి ఏం చెప్పిండంటే కలికాలం రాను రాను ఏవో జరుగుతాయి అన్నాడు. అవన్నీ చూస్తూనే ఉన్నాం. చాలామంది ఆయన చెప్పింది చెప్పినట్టు అక్షరాలుగా జరుగుతుంది. నిజాయితీకి అన్నం ఉండదు, అన్యాయానికి అన్నం ఉంటుందని చెప్పిండు. అదే జరుగుతుంది. పాపాలు ఎక్కువ అవుతున్నాయి, పుణ్యాలు తక్కువ అవుతున్నాయి. ఒక్కసారి తప్పు చేసుడికి అలవాటు పడ్డ వాళ్ళు అది కంటిన్యూ చేస్తూనే ఉంటారండి. వాళ్ళని సరిదిద్దాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తే వేస్ట్ అండి. ఎందుకంటే ఒక్కసారి దొంగతనం చేసిన వాళ్ళు ఆ దొంగతనానికి అలవాటు పడితే వాళ్ళు ఎంత చెప్పినా మారరండి. అట్లాంటి వాళ్ళ కోసం టైం వేస్ట్ చేసుకోవద్దు. శివయ్య, నువ్వు మూడో కంటితోనే చూసి న్యాయాన్ని గెలిపిస్తావని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఓం నమ శివాయ.